Hare Krishna. So Bhagavad Gita రెండవ అధ్యాయం గీతాసారం, దాని యొక్క మహత్యం మనం చెప్పుకుందాం. సో విష్ణుమూర్తిని లక్ష్మీదేవి మళ్ళీ అడుగుతుంది, సరే అయితే మీరు నాకు మొదటి అధ్యాయం మహిమలన్నీ చెప్పారు కదా స్వామి, సరే అయితే ఇప్పుడు రెండవ అధ్యాయం గురించి కూడా నాకు చెప్పండి. ఎందుకంటే స్వామి ఏం చెప్పాడు, ఈ అద్భుతమైన శక్తులు ఏ విధంగా పనిచేస్తున్నాయో మొత్తం భగవద్గీతలో నేను చెప్పాను, భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాల్లో చెప్పాడు స్వామి. సరే అయితే ఇప్పుడు రెండవ అధ్యాయం యొక్క మహత్యం కూడా నాకు చెప్పండి స్వామి అని అడగటం జరుగుతుంది. సో అప్పుడు స్వామి చెప్పడం ప్రారంభిస్తారు. ఎక్కడైతే పండరీపూర్లో ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, దేవశ్యామ, దేవశ్యామ అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. సో అతను ఏం చేస్తాడు, అన్ని రకములైన ఫైర్ సాక్రిఫైసెస్ అంటే అగ్ని అంటించి ఏది చేసేస్తారు యజ్ఞములు, అన్ని యజ్ఞములు చక్కగా చేస్తూ ఉంటాడు. ఇది వరకు చెప్పిన సుశర్మలాగా కాదు, మొదటి అధ్యాయం చెప్పిన సుశర్మలాగా కాదు, ఈయన పక్క బ్రాహ్మణ క్వాలిటీస్ అన్ని ఉన్నాయి. చక్కగా యజ్ఞములు ఆచరిస్తూ ఉండేవాడు, అతిథుల్ని ఆహ్వానిస్తూ ఉండేవాడు, సాధువులు సేవ చేస్తూ ఉండేవాడు. సో అలాగే తను చేసిన కార్యక్రమాల కారణంగా దేవీ దేవతలు అందరూ కూడా ఆయన పట్ల సంతోషంగా ఉన్నారు. కానీ అతనికి ఒక్కటే ఒక కోరిక ఉండేది మనసులో, ఏమిటి, ఆత్మ సాక్షాత్కారానికి సంబంధించిన జ్ఞానం, అలాగే దివ్య జ్ఞానం. ఏమిటి, ఒకటి తన గురించి తెలుసు, తన గురించిన జ్ఞానం ఏమిటి, ఈ దేహం కాదు ఏ విధంగా ఆత్మస్వరూపుడు. అలాగే రెండవది ఏమిటి, ఈ ఆత్మకి పరమాత్మకి ఉన్న సంబంధం, ఇది దివ్యమైన జ్ఞానం. సో ఇది తెలుసుకోవాలని ఆశతో అందరు సాధువులను ఆహ్వానించేవాడు, వాళ్ళకి ఆతిథ్యం ఇచ్చేవాడు. ఈ జ్ఞానం పొందాలని ఆశ చాలా ఉండేది. సో అలా అందరినీ అడుగుతూ ఉంటాడు, కానీ తనకి ఫుల్ గా ఇన్ఫర్మేషన్ ఎక్కడ రావట్లేదు. సో ఆ విధంగా వెయిట్ చేస్తూ ఉంటాడు. సో ఈ విధంగా వెళ్తూ ఉంటే ఒక రోజు ఒక యోగి ఒక యోగి కనిపిస్తారనమాట. సో ఎలా ఉంటాడు ఆయన, ఉమ్ ఆయన ఈ విధంగా వెల్ ఆ ఫారెస్ట్ లో వెళ్తూ ఉంటే ఒక యోగి ఆయన ఏం చేస్తాడు, మొత్తం అష్టాంగ యోగి ఏం చేస్తారు, కళ్ళు మూసుకుని ఒక ధ్యాన స్థితిలో వాళ్ళు భగవంతుడి మీద మెడిటేట్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి స్థితిలో చూస్తాడు. చూసి ఆ దేవశర్మ అడుగుతాడు, ఆ యోగి దగ్గర కూర్చుని అడుగుతాడు, ఎలాగ ఒక వ్యక్తి అన్ని భౌతికమైన కోరికల నుంచి బయటపడగలడు, సో దయచేసి నాకు వివరించండి. మీరు చూస్తుంటే చాలా సంతోషంగా శాంతిగా ఉన్నది మీ ముఖం అంతా కూడా, ప్రశాంతంగా ఉన్నారు మీరు, అలాగే నేను కూడా అవ్వాలంటే ఏం చేయాలి, నాకు దివ్య జ్ఞానం దొరకాలి, సో దానికోసం నేను ప్రయత్నిస్తున్నాను, చాలా వే చాలా వేస్ లో ప్రయత్నించాలి, నాకు పూర్తిగా పొందలేకపోయాను, మీరు నాకు దయచేసి తెలియచేయండి. అప్పుడు ఆయన చెప్తా అనమాట, నేను ఒక వ్యక్తి దగ్గర చెప్తాను, ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళు, నీకు ఈ దివ్య జ్ఞానం నీకు లభిస్తుంది. సరే అయితే ఎవరండి అంటే చెప్తారు, దేవశర్మ నువ్వు వెళ్ళు, సౌపూర్ అని ఒక గ్రామం ఉంటుంది, అక్కడికి వెళ్ళు, అక్కడ మిత్రవాన్ ఒక వ్యక్తి ఉంటాడు. ఆయన ఎవరు, ఆ మేకల కాపరి, మేకల కాపరి ఉంటాడు, అతని దగ్గరికి వెళ్ళు, అతను నీకు ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్ని చెప్తాడు, ఆత్మ సాక్షాత్కారం అలాగే భగవంతుడికి జీవాత్మకు ఉన్న సంబంధం జ్ఞానం అంతా చెప్తాడు. సో అతని దగ్గరికి వెళ్ళాడు. సరే అయితే ఏమి సందేహించలేదు. చూడండి, మనం ఈయన పంపించి వెళ్ళమనంగా డైరెక్ట్ అక్కడికి వెళ్తాడు. ఓ మేకల కాపరి నాకేం చెప్తాడు అనే సందేహం లేదు, ఎందుకంటే అంత ఉత్సాహంగా ఉన్నాడు తెలుసుకోవాలి అని. సో ఇప్పుడు ఆ మేకల కాపరి దగ్గరికి వెళ్తాడు, ఎక్కడైతే మిత్రవాని ఉంటున్నాడో అక్కడికి వెళ్తాడు. సో ఒక చిన్న నది దగ్గర ఇతను ఏం చేస్తూ ఉంటాడు, అతని మేకలన్నీ ఉంటాయి, దీని ఒక పెద్ద ఏమంటారు కొండలాగా ఉంటుంది, దానిపైన కూర్చుని తను ధ్యానంలో ఉంటాడు. సో చాలా అందంగా ఉంటాడు, చాలా ప్రశాంతంగా ఉంటాడు. సరే అయితే అక్కడ అంతా కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది వాతావరణం అంతా. సో ఇక్కడ చూస్తాడు అనమాట, ఎప్పుడైతే దేవశర్మ వచ్చినప్పుడు చూస్తాడు, మేకలు ఆ పులులు పక్కనే కూర్చుని అవి గడ్డి మేస్తూ ఉంటాయి, పులులు కూడా వాటితో ఆడుకుంటూ ఉంటాయి. అర్థం కాదు ఇదేంటి, ఎక్కడైనా పులి మేక చూస్తే అలా వదులుతుందా తినకుండా, అలాగే మేక భయపడకుండా ఉంటుందా? చాలా విచిత్రంగా ఉంది ఇక్కడ. ఎంతో క్రూర జంతువులన్నీ కూడా ఎలుగుబంటలు, ఏనుగులు, అలాగే సింహము, పులి, ఇవన్నీ కూడా క్రూర జంతువులతో మేకలు చక్కగా ఆడుకుంటున్నాయి. అసలు ఎటువంటి ద్వేషం లేదు, చాలా సంతోషంగా ఉంటున్నారు. ఇతనికి అర్థం కాలేదు, అదేంటి ఆ టైగర్ కూడా అటాక్ చేయట్లేదు, ఇదేంటి జరిగింది అని చెప్పి సరే అయితే మిత్రవాన్ని అడుగుతారనమాట. సో నాకు అర్థం కాలేదండి, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, సో మేకలు ఏంటి ఈ క్రూర జంతువులతో ఎంత సహ సహవాసంగా ఉంటాయి, నాకేం అర్థం కావట్లేదు, దయచేసి చెప్పండి. సో అప్పుడు ఆ చెప్తారనమాట, ఒకసారి నేను కూడా ఇదే విషయాన్ని చూసాను. ఎప్పుడంటే ఆయన చెప్తారనమాట, మిత్రవాని చెప్తారు, ఒక్కసారి నేను ఈ విధంగా మేకలన్నీ ఇక్కడ కాసుకుంటూ వచ్చినప్పుడు, సో ఇక్కడికి ఈ ప్రదేశానికి వచ్చి, ఇప్పుడు నేను ఏదైతే ప్రదేశంలో మేకలు కాస్తున్నానో ఈ ప్రదేశానికి వచ్చేపాటికి ఆల్రెడీ కొంచెం ముందే, Hare Krishna నా వాయిస్ తక్కువగా ఉందండి, వినిపిస్తుందా?
వినిపిస్తుంది మాతాజీ.
వినిపిస్తుంది, బాగానే వినిపిస్తుందండి, క్లియర్
వినిపిస్తుంది.
వినిపిస్తుందా?
గా ఉంది. ఓకే Hare Krishna.
మాతాజీ.
Okay sir, ఎవరో వాల్యూమ్ లో అన్నారు, సో ఓకే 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 వినిపిస్తుంది అంటండి అందరు. ఓకే, సో
Hare Krishna Mataji, volume లో ఉంది.
లో ఉందా? అందరికి బానే ఉందంటున్నారు.
లేదు మాత, చాలా బాగుంది.
ఉంది కదా, ఓకే. సో ఎవరికైతే వాల్యూమ్ తక్కువ ఉందో దయచేసి వేరే ప్లేస్ లో కూర్చునే ప్రయత్నం చేయండి. ఓకే, సో ఈ వ్యక్తి అంటారనమాట,
నేను ఎగ్జిట్ అయ్యి మళ్ళీ జాయిన్ అవుతా మాతాజీ, చూద్దాం ఇంకోసారి.
ఏమైంది?
ఎగ్జిట్ అయ్యి మళ్ళీ జాయిన్ అవుతా, అప్పుడు చూస్తాం.
ఆ సరే, ఆ పని ఆ పని చేయండి, ఆ ఆ పని చేయండి.
లెఫ్ట్ మళ్ళీ జాయిన్ అవ్వండి మాతాజీ.
సో మిత్రవాన్ అంటాడు, ఎప్పుడైతే జస్ట్ ఈ ప్లేస్ కొంచెం వచ్చే ముందు ఒక విషయం జరిగిందయ్యా, జస్ట్ ఒక నా ఒక మేకను ఆల్రెడీ పులి పట్టేసుకుంది. సో నా మేక పరిగెత్తు పరిగెత్తు ఈ ప్రదేశానికి వచ్చింది. ఈ ప్రదేశానికి వచ్చిన తర్వాత ఆ పులి కూడా తినటం మానేసింది, మేక కూడా దాని పక్కన నుంచి అలాగే చూస్తుంది భయపడకుండా. నాకు అర్థం కాలేదు ఇదేంటి, అప్పటి వరకు పరిగెత్తి పరిగెత్తి ఆకలితో వచ్చిన పులి తినట్లేదు, ఈ మేక అప్పటి వరకు భయపడి పరిగెత్తింది, పరిగెత్తడం మానేసింది. నాకు అర్థం కాలేదు ఈ ప్లేస్కి వచ్చిన తర్వాత అవి రెండు ఎందుకు అలా బిహేవ్ చేశాయి. సో అప్పుడు నేను కూడా అసలు ఏంటి రీజన్ కనుక్కుందామని అక్కడ ఒక ఉన్న వ్యక్తిని కనుక్కుందాం అనుకున్నాను. సో అక్కడ ఎవరున్నారో, ఎవరు అక్కడ మనుషులు ఎవరు లేరు కనుక్కుందాం అంటే ఒక చెట్టు మీద పెద్ద కోతి ఉంది. సో నేను అప్పుడు ఆ కోతిని, కోతి రాజు అంట ఆయన. సో ఆ కోతి రాజుని కనుక్కున్నాను, ఏంటి అసలు ఇక్కడ ఈ ప్రదేశానికి ఉన్న మహత్యం ఏమిటి, ఆ మేక ఏమిటి పరిగెత్తడం మానేసింది, భయం లేదు, పులి ఏమో తినటం మానేసింది, ఆకలితో వచ్చింది, అది ఎలా ఉంది అంటే అప్పుడు ఈ కోతి ఆ రాజు చెప్తా అనమాట, ఓకే శ్రద్ధగా విను, నీకు ఒక వృత్తాంతం చెప్తాను. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నావో ఓ మిత్రమా, ఈ ప్రదేశంలో ఒక ఇష్యూ జరిగిందయ్యా ఇంతకు ముందు. సో ఇప్పుడు నేను ఏదైతే చెట్టు ఉన్నానో ఇక్కడ ఒక పెద్ద టెంపుల్ ఉంది ఫారెస్ట్ లో, స్వయంగా బ్రహ్మగారు ఇన్స్టాల్ చేసింది ఒక శివలింగం ఉన్నది. సో అక్కడ ఒక ఒక ముని సుకామ అనే ఋషి ఎప్పుడు కూడా సేవిస్తూ ఉంటాడు, ఆ శివలింగాన్ని ఆరాధన చేస్తూ ఎన్నెన్నో తపస్సులు ఆచరిస్తూ ఉండేవాడు. సో ప్రతిరోజు కూడా ఇక్కడ అడవిలో రకరకాలైన ఫ్లవర్స్, నది నీరు తీసుకుని వచ్చి అభిషేకాలు, పూజలు, ఎన్నో వ్రతాలు ఇవన్నీ చేస్తూ ఉండేవాడు. సో ఇక్కడ ఈ ప్రదేశానికి సుకామ ఈ విధంగా చేసుకున్నప్పుడు ఒక ఋషి ఈ ప్రదేశానికి వచ్చాడు. సో ఆ ఋషిని చూడంగానే ఈ సుకామ అడుగుతాడు, నా అదృష్టం అండి మీలాంటి యోగుల దర్శనం కలిగింది, సో దయచేసి ఉమ్ నాకు ఈ భగవంతుడికి సంబంధించిన జ్ఞానం గురించి నాకు చెప్పండి అని అడగటం జరిగింది. సో అప్పుడు ఆయన చెప్తారనమాట, ఎప్పుడైతే ఈ యొక్క మిత్రవాణి ఎంతో ఏమంటారు తద్విధి ప్రణిపాతైన పరిప్రశ్నైన సేవ ఉపదేశ జన జన తత్వదర్శన, ఎప్పుడు వినయ విధేతలతో ప్రశ్నించాలి గురువుల్ని. సో మిత్రవాణి యొక్క శ్రద్ధ, ఆ శరణాగతి చూసి, ఆ సారీ మిత్రవాణి కాదు ఎవరు, సుకామ, ఈ సుకామ యొక్క ఆ శరణాగతి శ్రద్ధ చూసి ఆ వచ్చిన ఋషి ఆ సుకామకి ఆ ఒక స్టోన్ మీద Bhagavad gita రెండవ అధ్యాయం ఆ కొన్ని శ్లోకములు రాస్తారు. ఎన్ని శ్లోక ఏ ఏ శ్లోకాలని చెప్పలేదు ఇక్కడ హరివంశంలో, బట్ కొన్ని శ్లోకములు ఆ రాయి మీద రాసి ఇస్తారంట. ఇచ్చి ఉమ్ ఓ సుకామ, ప్రతిరోజు కూడా నువ్వు వీటిని అధ్యయనం చేస్తూ ఉండు, ప్రతిరోజు కూడా వీటిని భక్తి శ్రద్ధలతో భగవంతుని ముందు వీటిని అధ్యయనం చేస్తూ ఉండు అని చెప్పి ఆయన అక్కడి నుంచి వేరిపోతారు, డిసప్పేర్ అయిపోతారు అన్నమాట. సో అప్పుడు ప్రతిరోజు కూడా ఆ విధంగా సుకామ ఇదే అరణ్యంలో ఈ ఏరియాలో ఎప్పుడు కూడా ఆ విధంగా ప్రతిరోజు అధ్యయనం చేయటం కారణంగా ఈ ప్రదేశం అంతా ఎలా అయిపోయింది, అంతా కూడా దివ్యమైపోయింది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరికి ఆకలి దప్పులు ఉండవు. అందుకనే ఆ పులి అంత పరిగెత్తి పరిగెత్తి వచ్చినా దాని ఆకలి తీరిపోయింది. అందుకనే మేక ఎదుర్కొంటూ ఉన్నా అవ్వదు. సో అందుకనే అప్పుడు సో అందుకని అప్పుడు కోతి చెప్తుంది అనమాట. ఆ విధంగా ఆ మేక అడుగుతుంది పులిని, నన్ను తినలేదేంటి నువ్వు అంటే, ఏమో నాకు ఆకలి లేదు ఇప్పుడు అని చెప్పింది. సో ఈ విధంగా ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు ఎవరికి కూడా ఆకలి దప్పులు ఉండవు. అంత అద్భుతంగా ఈ ప్లేస్ అంతా కూడా మారిపోయింది, సంపూర్ణంగా శాంతిని ప్రసాదించగలదు. అందుకనే నువ్వు ఇక్కడ ఫీల్ అవ్వగలుగుతున్నావు, ఈ ప్రదేశం యొక్క మహత్యం అది. అప్పుడు మిత్రమా అని చెప్పడం ప్రారంభిస్తారు, ఓ దేవశ్యామ, ఈ విధంగా కోతిరాజు మాకు వృత్తాంతం అంతా చెప్పారు. సో అప్పుడు మేము అక్కడ ఏదైతే కోతిరాజు చెప్పారు కదా, టెంపుల్ దగ్గరికి వెళ్ళాము. ఏదైతే ఆ సుకామ ఋషికి ఒక రాయి మీద రాసిచ్చిన రెండవ అధ్యాయం భగవద్గీత మాకు దొరికింది. సో ఆ తర్వాత అప్పటి నుంచి నేను అధ్యయనం చేస్తూ ఉన్నాను. సో ఈ విధంగా మేమందరం కూడా ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ ప్రదేశంలో ఉన్న ప్రతి ఒక్క జీవాత్మ కూడా ఈ విధంగా ఈ భక్తి తన్మయత్వంలో ఉంటారు. ఇక్కడ అందరూ కూడా శుద్ధ చైతన్యంలో ఉంటారు, ఎవరి పట్ల ఎవరికి ద్వేషం అనేది ఉండదు. సో ఇది చెప్తారనమాట. ఆ విధంగా ఎవరైతే ఈ విధంగా రెండవ అధ్యాయం భగవద్గీత అధ్యయనం చేస్తారో ఏమవుతుంది, చాలా తొందరగా భగవంతుడి కృప వాళ్ళకి వస్తుంది, వాళ్ళు భగవంతుని పొందగలరు అని చెప్తారన్నమాట. ఈ విధంగా ఆ మిత్రవాన్ దేవశర్మకి చెప్తాడు. సో దేవశర్మ మిత్రవాన్ దగ్గర నుంచి లభించిన యొక్క జ్ఞానాన్ని తెలుసుకుని ఆ యొక్క మిత్రవాన్ని చక్కగా ఆరాధన చేసి మళ్ళీ పండ్రీపూర్ వస్తాడు. మళ్ళీ పండరీపూర్ వచ్చి అప్పుడు భగవంతుని ముందు రెండవ అధ్యాయం నిరంతరంగా జపిస్తూ ఉంటాడు. ఆ విధంగా భగవంతుని యొక్క పాద పద్మాల దగ్గర తనకి ఆశ్రయం దొరుకుతుంది. ఈ దేహం విడిచిపెట్టిన తర్వాత భగవద్ధామానికి వెళ్ళాడు. ఓ లక్ష్మి, ఇది భగవద్గీత రెండవ అధ్యాయం యొక్క మహత్యం అని చెప్పి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పడం జరుగుతుంది. ఇదే విషయాన్ని పరమశివుడు పార్వతీమాతకు కూడా చెప్తారు. ఈ విధంగా గ్రంథరాజ్ శ్రీమద్ భగవద్గీతకి జై, రెండవ అధ్యాయ మహత్యకి జై, హరివంశ की జై, srila prabhupada की జై, గురు మహారాజ్ की జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి.